అతిక్రమములను బట్టి ఆయన, ఇందాక నేను చెప్పాను కదా, మీరు విన్నారా? యేసు ప్రభు ఎందుకు చనిపోయాడంట? మన పాపములను బట్టి చనిపోయాడు. తర్వాత
మన దోషమును బట్టి నలుగుకొనబడి
మన దోషములు బట్టి ఆయన ఏం చేశాడు? చంపబడ్డాడు.
సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను.
ఇక్కడ ఈ మాట ఏంటంటే ఒకసారి నా వైపు చూడండి, ఒకసారి ఒకసారి చూడండి. నువ్వు ఉదాహరణకి శాలిని తప్పు చేసింది అనుకో, నేనేం చేయాలి? శాలినినే కొట్టాలి, అవును కదా? కానీ నేనేం చేస్తున్నాను అంటే శాలిని కాదు, శాలిని ముందు నేను నిలబడి, ఒకవేళ ఈ లక్కీ శాలిని కొట్టాలి, శాలిని ముందు నేను ఏం చెప్తా అంటే శాలిని కాదు కొట్టేది నన్ను కొట్టు అంట. అప్పుడు ఆ అమ్మాయి కోపం తీరిపోద్దా లేదా? శాలిని బదులు నన్ను కొడుతుంది కదా, ఆ అమ్మాయి కొట్టడం కావాల్సింది, తీరిపోయిందా లేదా? అదే చెప్పాడు, మనకి సమాధానార్థ బలి, పాపానికి జీతం ఏంటంటే మరణం. పాపం చేసిన వ్యక్తి ప్రతి ఒక్కరు ఏం చేయాలి? చచ్చిపోవాలి. ఆ చచ్చిపోవడం ఏంటంటే నరకం. అప్పుడు ఏం చేసి తెలుసా? నువ్వు అలా వెళ్ళొద్దురా బాబు, ఈ మరణం కాకుండా ఏం చేశాడంటే జీసస్ మన అడ్డుగా నిలబడి నన్ను చంపే, నా ఒక్కడి ద్వారా వీళ్ళందరికీ పరలోకం వచ్చింది. అర్థమవుతుందా? ఎందుకు చనిపోయాడు? ఎందుకు చనిపోయాడు? కొంతమంది అంటారు మూడు మేకులు పీక్కోలేదు అంటారు. మూడు మేకులు పీక్కుంటే జరిగేది ఏంటంటే మనం ఇంకా నరకానికి వెళ్ళాలి. కానీ మనం నరకానికి వెళ్ళకుండా పరలోకానికి వెళ్ళాలి. కాబట్టి ఏం చేశారయ్యా అంటే ఆయన మూడు మేకుల్ని ఎందుకు తీసుకోలేదయ్యా అంటే మన పరలోకానికి వెళ్ళాలి కాబట్టి. ఓకేనా? మన మీద పడాల్సిన శిక్ష ఏ తప్పు, నేను ఇందాక మీకు చెప్పాను కదా, ఏ తప్పు చేయలేదని చెప్పారు, మీరు గుర్తుపెట్టుకుని ఇంకొక మాట నేను చెప్తా. పాత ఈ మన కొంతమంది దేవుళ్ళ గురించి ఇందాక మాట్లాడాం కదా, వాళ్ళు ఎవరైనా కానీ కొట్టి చంపినట్టు ఎవరైనా చూసారా? వాళ్ళ తప్పులున్నాయా లేవా? మరి యేసుప్రభు ఏ తప్పు చేయలేదు కదా, ఆయన కూడా కొట్టి చంపారు. మీకు అర్థమవుతుందా? ఆయన చనిపోవడానికి ఒక రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటంటే మనల్ని పరలోకం తీసుకెళ్తాం కదా. ఓకే, ఈ వాక్యం ఇంకో కంటిన్యూ, చివరిని ఒక్క మాట చెప్పి నేను ముగించబోతున్నా. ఆ మాట దాకా మనం వచ్చాం. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడాను.
అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగును.
మూడో విషయం, నేను అద్భుతమైన విషయం చెప్తున్నాను. ఏందో తెలుసా? దేవుడు ఎందుకు చనిపోయాడు తెలుసా? మూడో విషయం, మనకు స్వస్థత ఇవ్వడానికి చనిపోయాడంట.
మనకు స్వస్థత ఇవ్వడానికి.
అబ్బా, ఎవ్వరూ అనారోగ్యంతో ఉండటం దేవునికి ఇష్టం లేదు. ఒకవేళ మీ కుటుంబాల్లో మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో ఉన్నారనుకో, దేవుడు చెప్తున్నాడు, ఏ విధంగా అయితే ఆయన పాపం కొరకు చనిపోయాడు, ఏ విధంగా అయితే పాపంలోంచి బయటికి తేయడానికి చనిపోయాడు, అదే విధంగా మూడో విషయం ఏం తెలుసా? నీకున్న అనారోగ్యాన్ని కూడా తీసివేయడానికి చనిపోయాడు. ఆల్రెడీ నీకు బయటికి నీకు ఒక ఏమంటారంటే ఒక టికెట్ వచ్చేసింది. ఇందా నేను చెప్పా కదా, అరే ఎట్లా చనిపోతే నాకేందంటే ఎట్లా తెలుస్తుంది అన్నా అంటే, అప్పుడు చనిపోతే నేను దాన్ని ఎలా పొందుకోవాలన్నా, నేను ఎలా పరిశుద్ధిగా మారాలంటే జస్ట్ ప్రార్థన చేస్తా అన్నా కదా. అదే విధంగా మనం ప్రార్థన చేస్తే చాలు, జరిగే అద్భుతం ఏం తెలుసా? మనకి ఎటువంటి రోగమైనా, మీరు చూస్తే నేను ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి బైబిల్లో. మీరు ఒకసారి ఎప్పుడైనా ఓపిక ఉన్నప్పుడు మీరు చెప్పాల్సిన పని ఏంటో తెలుసా? టైం ఉన్నప్పుడు యూట్యూబ్లో క్రిస్టియన్ టెస్టిమనీస్ ఇన్ తెలుగు అని కొట్టండి, లేదంటే తెలుగులో క్రైస్తవుల యొక్క సాక్ష్యాలు అని కొట్టండి, టెస్టిమనీస్ అంటారు, ఓకేనా? అని కొట్టి ఒకసారి మీరు చూడండి, ఎన్నో వీడియోలు వస్తాయి. వాళ్ళందరూ చెప్తారు, చచ్చిపోయే స్థితిలో ఉన్న నన్ను దేవుడు నన్ను బ్రతికించాడు. ఎలానో తెలుసా? ఆయన పొందిన దెబ్బల వలన. ఆయన నా కొరకు మరణించాడు కదా. నేను చేసింది ఒకే ఒక్క పని. నేను చెప్తుంది, చచ్చిపోయే స్థితిలో ఉన్న నన్ను దేవుడు ఒక మాటతో జస్ట్ బతికించాడు. నేను ఏం చేసా? ప్రార్థన చేశా, యేసయ్యా నీ ఇష్టం ఉంటే బ్రతికించలేదు తీసుకో అయ్యా అని నేను చెప్పాను, అంతే, నన్ను బ్రతికించాడు అని చెప్తారు. ఏమైనా అర్థమవుతుందా మీకు? ఈరోజు మీ ఇంట్లో ఎవరైనా, మీ చుట్టాలు ఎవరైనా అనారోగ్యంతో ఉంటే మీరు ఏం చేయొద్దు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు చేయాల్సిన పని ఏందో తెలుసా? వాళ్ళతో చేపించండి. వారి విశ్వాసం వారిని స్వస్థపరుస్తుంది. మీరు వారికి విశ్వాసం కలగాలంటే అంటే మీరు వారి కోసం చెయ్యండి, తప్పులేదు. కానీ వాళ్ళతో మీరు చెప్పాల్సిన మాట ఏంటంటే, ఇదిగో నువ్వు ట్యాబ్లెట్లు వేసుకుంటే వేసుకో, వేరే దేవుళ్ళు మొక్కితే మొక్కు, నా సంబంధం లేదు. కానీ నువ్వు చేయాల్సిన ఒకే ఒక్క పని ఏందో తెలుసా? ప్రార్థన చేసుకో. ఏమని ప్రార్థన చేసుకుంటావు తెలుసా? యేసయ్యా, ఆల్రెడీ ఈ వాక్యం చెప్పండి, ఆయన చనిపోవటం వల్ల నాకు స్వస్థత వచ్చిందని నువ్వు చెప్పావు కదా, కాబట్టి నా కోసం నాకు ఈ స్వస్థత ఇవ్వవా, నాకున్న ఈ రోగం నుంచి నన్ను విడిపించవా అని ఒక్క మాట విశ్వాసంతో ప్రార్థన చేస్తే చాలు, గొప్ప విడుదల రాబోతుంది. ఆమేన్. నమ్ముతున్నారా? ఈ ధైర్యంతో ఎవరైనా అనారోగ్యంతో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళతో చెప్పండి, నీకు అనారోగ్యం ఉందా, నేను భరోసా ఇస్తా, నువ్వు నమ్మకంతో విశ్వాసంతో నా దేవుణ్ణి ఒక్కసారి అడిగి చూడండి, ఒక్కసారి అడిగి చూడండి, అంతే. విడుదల చూడకపోతే అప్పుడు అడుగు. ఆ ధైర్యంతో చెప్పాలి మనం. ఎప్పుడు మనం చెప్పగలుగుతాం? ఈ ద్రాక్ష రసం ఉంది కదా, ఇది చాలా తీయగా ఉంది, ఇది చాలా తీయగుందంట. ఏంది రెండింటి తేడా?
తీయగుంది అని నువ్వు చెప్తావు, అంట అని వేరే చెప్పినా నువ్వు అంటున్నావు.
మీకు అర్థమైందా? సూపర్. అదే విషయం, నేను దాన్ని తాగితే మాత్రమే నాకు తెలుస్తుంది అది తీయగుందా తీయగుందా. ఇది తీయగుందంట అంటే నాకు మా రూతు చెప్పింది తీయగుంది.
తాగితే నీకు చెప్పింది.
నేను ఎంత చెప్పినా కానీ ఏమని చెప్తా తెలుసా? ఏ అలా ఉంటదంట, ఇలా ఉంటదంట, ఇలా ఉంటది, జస్ట్ నేను మాటలతో చెప్తా. కానీ ఒక్కసారి అది తిన్న తర్వాత చెబితే, ఆ అనుభవంతో చెప్తే ఎంత బాగుంటుందో తెలుసా? ఫర్ సపోజ్ ఒక యాపిల్ నువ్వు తిన్న తర్వాత, ఒక మంచి ఆరెంజ్ నువ్వు తిన్న తర్వాత అది మంచి టేస్ట్ ఉంది అనుకో, ఆ ఒక్క ముక్క చివరిలో ఉన్నప్పుడు నువ్వు చెప్తావు చాలా సంతోషంగా, అబ్బా ఈ ఆరెంజ్ ఎంత బాగుందో తెలుసా, తింటావా? ఇది తింటే ఇంకా నీకు ఒకసారి ఉదాహరణకి మేము ఊరు వెళ్ళినప్పుడు రూతు మా ఇంటి దగ్గర జామకాయ చెట్టు ఉంది, ఆ చెట్టు కాయ ఒకటి కోసుకుంది. తను చెప్పిన ఒక మాట, ఆ కాయ అంతా తిన్న తర్వాత నేను తిన్న ఒక మంచి అద్భుతమైన జామకాయని నేను లైఫ్ లో ఫస్ట్ టైం తిన్నా అన్న ఫీలింగ్ నాకు వచ్చింది జోసెఫ్ అంది. అదే అంటే ఎందుకు తనని తినిన తర్వాత ఆ టేస్ట్ చూసిన తర్వాత తనకి అనిపించింది ఇంతకన్నా బెస్ట్ ఇంకెక్కడ దొరకదేమో అనిపించింది. మీకు అర్థమవుతుందా? అంటే నేను ఈ మాట నేను ఎందుకు చెప్తున్నా అంటే, మీరు పోయి ఇదిగో దేవుడు స్వస్థత చేస్తాడు అంటలే పో, ఏమన్నానా? మీరు అంటా అంటే కుదరదు. ఆ అనుభవం మీకు రావాలి. ఆ అనుభవం మీకు రావాలంటే దేవుణ్ణి అడగాలి, దేవా నేను చెప్పాలంటే నా జీవితంలో జరగాలి, నేను చెప్పాలంటే నేను చేసి చూడాలి. శాలిని అర్థమవుతుందా? నీ జీవితంలో ఒకటి నువ్వు అనుభవించావు అనుకో. ఈ రోజు నేను ఇంత ధైర్యంగా చెప్పడానికి కారణం ఏంటంటే నేను ఎన్నో అనుభవించా అలాంటివి, సో మెనీ, చాలా. అందుకనే నేను ఇంత ధైర్యంగా చెప్తున్నా. అంటా అని చెప్పట్లా, అవును అని చెప్తున్నా, జరిగింది అని చెప్తున్నా. ఓకేనా? ఈ ధైర్యం మనకు కావాలి. ఈరోజు నేను ఇలా ముగిస్తున్నాను. యేసు ప్రభు చనిపోవటానికి పని లేక చనిపోలా. ఎందుకు చనిపోలా?
పని లేక చనిపోవాలి.
ఆయనకేదో బోరు కొట్టి చనిపోలా. ఆయనకి బ్రతికి బ్రతికి చిరాకు వచ్చింది, ఒకసారి అట్లా పోయి వస్తానని చనిపోలా. ఎట్లా చనిపోయిన మూడో రోజులు లేస్తాను కదా అని చనిపోలా.